అందరికీ నమస్కారం. నేను మీ గోవర్ధన్. రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రియే కదా. కాంగ్రెస్ పార్టీ అధినేత ఈవీఎంలను నమ్మడం లేదు. అదేవిధంగా కేంద్ర ఎన్నికల సంఘాన్ని కూడా నమ్మడం లేదు. బ్యాలెట్ కావాలంటున్నారు. ఈవీఎంలను మేనేజ్ చేయడంలో బీజేపీ దిట్ట అని వ్యాఖ్యానించడం జరిగింది. అయినా సరే తెలంగాణలో కాంగ్రెస్ గెలిచింది. ఎలా గెలిచిందో అర్థం కావడం లేదు. ఒకవేళ బీజే బీజేపీ కాంగ్రెస్ను గెలిపించిందా తెలంగాణలో అర్థం కావడం లేదు. కర్ణాటకలో కాంగ్రెస్ గెలిచింది. గెలిచిన రాహుల్ గాంధీ గారిని సంతృప్తిపరచడానికి బెంగళూరు కార్పొరేషన్ ఎన్నికల్లో బ్యాలెట్ ఎన్నికలు పెట్టమని అక్కడి ప్రభుత్వం అడిగింది. అక్కడ ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం అక్కడి రాష్ట్ర ఎన్నికల కమిషన్ తప్పకుండా వారి మాట వింటుంది. తెలంగాణ సంబంధించిన ఎన్నికల సంఘం కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎట్లా చెబితే అట్లా ఎన్నికలకు ఎన్నికలు నిర్వహించాలి. ఎప్పుడు కావాలి అంటే అప్పుడు కావాలి, కానీ జరగలేదు. ఎందుకంటే రాష్ట్రం రాష్ట్ర ప్రభుత్వం ఓకే అని చెప్పలేదు. ఒకవేళ ఓకే అని చెప్పిందంటే ఆ ఎన్నికలకు కావాల్సిన ఖర్చు మొత్తం పెట్టుకోవాల్సి వస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు బ్యాలెట్లో ఎన్నికలకు వెళ్తారా నూట పంతొమ్మిది మున్సిపాలిటీల్లో, లేదా ఈవీఎంలను ఈవీఎంలు నిర్వహిస్తారా? రాహుల్ గాంధీ గారిని సంతృప్తిపరుస్తారా?